గుడ్ ఈవినింగ్ అన్న బాగున్నా బాగున్నా సార్ మీరు బాగున్నారా చాలా రోజులు అయింది ఈ రోజు ఒక పిల్లలతోటి అజయ్ అనే పిల్లగాడు వచ్చిండే ఇంటికి వాళ్ళ పాప పిల్లలు ఏడుస్తారు భార్య ఏడుస్తుంది ఏంటంటే ఇట్లా దారుణంగా కుట్టిరు ఎస్ఐ ఎస్హెచ్ఓలో మీరు ఉంటారు కదా సాగర్ లో అక్కడనే జరిగింది మూడు రోజుల క్రితం అజయ్ అనే పిల్లగాడిని మీ దగ్గరికి ఎస్ఐ ఇక్కడ ఉన్న హోంగార్డులతోటి కొట్టుకుంటే తీసుకురమ్మని చెప్పి నేను అనేది దామోదానం రాదు ఇది అని భయపెట్టించుకుంటూ వచ్చిందంట వచ్చిన తర్వాత అక్కడ దాకా ఇచ్చిన తర్వాత మరి మీరు కూడా ఉన్నారంట మరి ఎందుకు పెట్టినా ఏదో పోస్ట్ పోస్టుల జాగారెడ్డి గారి మీద ఏదో పోస్ట్ పెట్టడం కేసు కానీ అడి అన్న కానీ తీసుకొచ్చిన విధానం కరెక్ట్ కాదు కదా ఏదో ఉగ్రవాదిని తీసుకొచ్చినటువంటి మెడను ఇట్లా లాక్ చేసి మోసేటట్టు లాక్ చేసి పిడిగుద్దులు గుత్తుకుంటా అది కాదు కదా పద్ధతి మీరేమన్నా నోటీస్ ఇస్తే ఇచ్చేస్తే కేసు చేయాలి అంతే కదా అన్నం కూడా పెట్టి కనీసం మధ్యాహ్నం అన్నం కూడా అంట నీళ్ళు అడిగితే నీళ్ళు దాయి బతుకురా నీకెందుకు అన్నం అని ఒక అమ్మబూతి కూడా తిట్టిరంట మీ ఎస్ఐ తిట్టిందంట అందుకే ఎస్ఐ ఫోన్ కొట్టినా నది కూడా నీళ్ళు దాయి బతుకురా నీకెందుకు రాన్నాం అని అన్నానంట ఎంత ధైర్యం అన్న నాకు అర్థం కాదు ఆయన చేసిన నిజంగానే తప్పన్న నేనేమంటున్నా ఒకవేళ నేను ఎమ్మెల్యే ఉన్నా నాది ఎవరన్నా వర్ధంతి అని పెట్టి వాడన్నా పెడితే వాళ్ళ మీద కేసు చేస్తారు ఎఫ్ఐఆర్ చేస్తే ఏం చేస్తారు సార్ వస్తారు ఆయన నోటీస్ ఇస్తారు ఏం చెప్తారు నోటీస్ ఇచ్చేసినావు ఒక ఎఫ్ఐఆర్ అని చెప్తారు దాన్ని అయిపోయా నేనే వద్దంట నుంచి కానీ కూసబెట్టి ఎవడో ప్రైవేట్ వ్యక్తి వచ్చి ఇంకా అన్నం వేయ గురి అది అఫీషియల్ అంట నేను అందుకే ఏమంటుందంటే నేను ఇది ఎస్పీ లెవెల్ తీసుకోకపోతే హ్యూమన్ రైట్స్ కమిషన్ దాంట్లో కూడా ఇస్తా సీసీ ఫుటేజ్ ఎక్కడ పోతుంది చెప్తున్నా ఆ ఎస్ఎల్ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి ఎందుకంటే వాడు ఓపెన్ గా అన్న ఆకలి అయితే అంటే నువ్వు నీళ్ళు లాగ బతుకురా పోస్టులు పెట్టేటోడికి నీకెందుకు అన్నామని అన్నాడంట ఇంకా క్లియర్గా చెప్పాలంటే నీకు ఎందుకు రాజవాడు కన్నాము నీళ్ళదావి బతుకురా అని అనంట మనసే వాడిని అడుగుతాం అసలు తిక్కలు అసలు ఎట్లా ఒక డిపార్ట్మెంట్ లో ఉంటూ ఎంత నిజాయితీగా మనం ప్రజల పక్షాన్ని ఉండదు తప్పు చేస్తే చెట్టాలి సార్ నేను ఏమంటున్నా ఉగ్రవాది పని కాదు కదా ఏదో ఆవేశంలో బీసీ ఉద్యమం ఇంకా బలపడాలనే ఏదో తెలియక ఆవేశంలో పెట్టిరు మళ్ళా కాంగ్రెస్ నాయకుడు ఒక ఇక్కడ లోకల్ రాజరామేష్ ఆయన ఫోన్ చేస్తే డిలీట్ చేశారు సారి చెప్పమంటే ఆయన సారీ చెప్పిరు అయిపోయిన తర్వాత వీళ్ళెవరో ఇంటికి వచ్చి ఫస్ట్ వాళ్ళ అమ్మను బెదిరించారంట వేరు ఇచ్చే మేము నెంబర్ కావాలంటే పెడితే నాకు అయ్యా అని చెప్తే నెంబర్ తీసుకొని ఇక్కడ కూలోలు ఉన్నారని చెప్పి వేరే ఇక్కడ కూలోలు ఉన్నారు నీ ఆటో తీసుకొని రా అని చెప్పి ఆ ఆటో తీసుకొని పోతుంటే మధ్యలో ఇంకో నలుగుర అడ్డగిచ్చి వాని మెడల్ పట్టుకొని ఈ మీద గుద్దుకుంటే తీసుకోపోవడం భయపడి పారిపోతుంటే బైక్ మీద అట్లనే రే నువ్వు ఎక్కడ పోతావు నేను దంపేస్తావు రా ఈ రోజు అని చెప్పి భయపడించుకుంటే తీసుకొస్తారా అన్న నేనేమంటున్నా అంటే అల్టిమేట్ గా సామాన్యుల మీద ముఖ్యంగా మనం బలహీన వర్గాల నుంచి వచ్చినాం సామాన్యులను ఇట్లా బెదిరిస్తే రేపన్నాడు మనం ఇంకా ఉడిగిన చేసుకుంటే బతకాలి తప్ప ఇంకా ఉనికి కింద మనం లేవలేవన్నా ఇదేం బతుకున్నా నాకు అర్థం కాదు మీ వాళ్ళందరూ ఎంత నిజాయితీకి తీసుకొచ్చినా నేను నేను ఎంత నిజాయితీకి తీసుకొస్తా ఆ ఎస్ఐ అనేటుడు గట్రా మాట్లాడొచ్చా నీకెందుకురా నీకు గారు నీకెందుకురా అన్నమాట అన్నవాడు నాకు అర్థం కాదు ఎక్కడ ఎస్ఐనా అసలు నాకు అర్థం కాదు ఆయన కూడా అదే అదే సామాజిక వర్గం నుంచి వచ్చినానే కదా నేను ఇచ్చింది సార్ నేనేమంటున్నా ఎస్ఐ మీద మీరు యాక్షన్ తీసుకోతే మాత్రం ఇది ఖచ్చితంగా హ్యూమన్ రైట్స్ కమిషన్ వేస్తా మీరు సీసీ ఫుటేజ్ ఇప్పుడే అంటారు ఒక సిఏకి తెలియకుండా మూడు రోజులు మీ స్టేషన్ లో కూర్చోబెడతారు అన్న నాకు అర్థం కాదు అన్నం పెట్టకుండా అక్కడ ఆటో పెట్టి ఇక్కడ పిల్లల్ని ఉంటారు రేపటి నుంచి మీడియా వాళ్ళు మొత్తం తిప్తా వీళ్ళ ఇంటి దగ్గర తిప్తా మీ దగ్గర తిప్తా ఇది అంత తీసే వదిలిపెట్టడం సార్ ఎందుకంటే మీ సీసీ ఫుటేజ్ అయితే ఎక్కడికి పోదు కదా ఉదయం నుంచి సాయంత్రం దాకా అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా సార్ ఖచ్చితంగా ఉంటది కదా నేనేమంటున్నా జరిగింది జరిగినట్టుగా మీ ఈయన నలభై ఎనిమిది గంటలు గత గడిచినటువంటి నలభై ఎనిమిది గంటలు అంత ముందు రోజు జరిగినటువంటి మధ్యాహ్నం నుంచి జరిగినటువంటి పూర్తి సంఘటన గంట గంటకు ప్రతి ఒక్క మీడియా ఛానల్ కి వివరిస్తారు మీరు కూడా సిద్ధంగా ఉంటారు ఎందుకంటే పోలీసు వాళ్ళ దగ్గరనే సీసీ ఫుటోజ్ మీరు ఏం చేస్తారని కాదు దీన్ని నేను నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తా ఒప్పుకున్నట్టు జరిగిన జరిగినట్టు చేస్తే ఎస్ఐ మీద యాక్షన్ తీసుకుంటే నేను ఇక్కడనే వదిలేస్తా ఎందుకంటే నేను నా బాధ ఏంటంటే మీరు ఆయనని ఆయన మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలి ఆయన నోటీసులు పంపేది అరే నువ్వు ఇట్లా తప్పు రా బాబు ఇది తప్పని అని చెప్పి అది పెద్ద లో అయితే మీరు జైలు పంపిస్తారో లేకపోతే మాలంటలు వస్తే సేషన్ బెయిల్ ఇస్తారు ఇది పద్ధతి కానీ ఇంతకు మించి పద్ధతులు ఉండొచ్చు సార్